నందు బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ నెల సెప్టెంబర్ ఇరవై మూడవ తారీఖు హరినాథ్పురం సమీపంలో గల రాధా గెస్ట్ ఇన్ నందు బీసీ రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహిస్తున్నట్లు బీసీలంతా కూడా రాజకీయాలకు అతీతంగా విచ్చేసి ఈ రౌండ్ టేబుల్ సమావేశాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరారు ఈ కార్యక్రమానికి ముఖ్యంతధిగా నెల్లూరు జిల్లా ఎస్పీగా పనిచేసి ఆంధ్రప్రదేశ్ డీజీపీగా రిటైర్డ్ అయిన జై పూర్ణచంద్రరావు రాష్ట్ర అధ్యక్షులు బి పరంజ్యోతి మరియు రాష్ట్ర నాయకులు కుమారు తదితరులు పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో బహుజన సమాజ్ పార్టీ నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి జానకి ప్రసాద్ జిల్లా అధ్యక్షురాలు పుష్పాంజలి గుంజి వెంకటేశ్వర్లు భాస్కర్ గౌడ్ శ్రీనివాసులు తదితరులు పాల్గొని నిర్వహించారు కోరుకుంటాం ఈరోజు భారతదేశ వ్యాప్తంగా పోరాటాలు చేస్తూ ఉంది అదేవిధంగా దాంట్లో భాగంగానే ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఒక నెల్లూరు జిల్లాలో ఎస్పీగా ఉండిపోయినటువంటి పూర్ణ చంద్రరావు గారు ఆయన డీజీపీగా రిటైర్డ్ అయ్యి బహుజన్ సమాజ్ పార్టీలో చేరడం మాయావతి గారు వారిని నేషనల్ కోఆర్డినేటర్గా ఇచ్చి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇన్ఛార్జిగా ఇచ్చారు వారు ఇప్పుడు ప్రతి జిల్లా తిరుగుతూ రాష్ట్రం అంతా తిరుగుతూ ఈ రాష్ట్రమే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో కూడా తిరుగుతూ కుల సంఘాలని చైతన్యపరుస్తూ కుల కుల మీ యొక్క ఏ విధంగా అయితే మీరు ఎక్స్పెక్టేషన్ గురైనారో అన్ని రంగాల్లో దాన్ని వివరిస్తూ మీటింగ్లు పెడుతూ వస్తున్నారు దాంట్లో భాగంగానే ఈ నెల ఇరవై మూడవ తేదీ రాజా గ్యాస్టన్లో నెల్లూరులో జరుగుతూ ఉంది సమావేశం అలాగే మాలన్యశ్రీ కాంచరాము గారు వర్ధంతైనటువంటి అక్టోబర్ తొమ్మిదవ తేదీన ధర్నా విజయవాడలో ప్రెస్ క్లబ్ దగ్గర ధర్నా కార్యక్రమం ఉంది ఆ ధర్నా కార్యక్రమం సంబంధించి కూడా ఈరోజు మేము కరపత్రాన్ని రిలీజ్ చేశాం ఆ కార్యక్రమం మాత్రమే ఈరోజు మీకు మీరు చెప్పేదానికి వివరించేదానికి వచ్చాం మిత్రులారా కాబట్టి అందరినీ బీసీ కులాల కుల సంఘాలు అన్నింటినీ కూడా మేము ఇప్పటికీ ఆహ్వానించాం పత్రికాముఖంగా కూడా మేము వాళ్ళందరినీ ఆహ్వానించేదానికి చేశాము పత్రికా పాత్రికాముఖంగా కూడా మేము వాళ్ళని ఆహ్వానించేదానికి సిద్ధంగా ఉన్నాము అలాగే ప్రతి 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 ఇంటికి వెళ్ళి వాళ్ళని ఆహ్వానిస్తూ ఉన్నాము అందరినీ పిలుస్తా ఉన్నాం ఇది మీరు జరుగుతున్న అన్యాయాన్ని గలమెత్తండి మీరు భారతదేశంలో నూటికి అరవై అరవై రెండు శాతం ఉన్నటువంటి బీసీలు గళమెత్తితే కానీ ఈ భారతదేశంలో మార్పు రాదు ఇప్పటికే ఎంతో దోపిడీకి గురైనారు అన్ని రకాలుగా దోపిడికి గురైనారు ఎస్సీలకి అయితే రిజర్వేషన్ రాజకీయ రిజర్వేషన్లు ఉన్నాయి కానీ బీసీలకి లేదు కాబట్టి ఇటువంటి పరిస్థితులన్నీ ఉన్నాయి కాబట్టి మీరు మీరు ధ్వజమెత్తి మీ యొక్క బహుజన సమాజ పార్టీని వెనకాల నడవాలని బహుజన సమాజ పార్టీ అండగా ఉండాలని చెప్పి కోరుకుంటూ జయ భీమ్ జై భారత్ ఇప్పుడు పత్రికా విలేకరు అందరికీ కూడా ముఖ్యంగా మీ అందరి మద్దతు కోరుకుంటూ నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి అన్ని బీసీ కుల సంఘ నాయకులకి ముఖ్యంగా ఇప్పటిదాకా పోరాటం చేసిన బీసీ కులగలను సంబంధించి పోరాటం చేసిన బీసీ నాయకులు కూడా బీసీ కొలగలను సంబంధించి ఏ రాజకీయ పార్టీ కూడా భారతదేశంలో ఉద్యమ రూపం చేపట్టలేదు మాండి మాండిశ్రీ కాంచీరామ్ గారు మొట్టమొదట బీసీల కమిషన్ కమిషన్ని అమలు చేయమని చెప్పి ఢిల్లీలో దాదాపు నలభై రోజులు పదివేల మంది జనాలతో ఉద్యమం చేసే ఫలితంగా ఈరోజు బీసీలు అనుభవించే రిజర్వేషన్ మండల్ కమిషన్ ఆమోదం వల్ల ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ అనుభవిస్తున్నారు దాని కొనసాగించే భాగంగానే ఈరోజు అన్ని రాష్ట్రాల్లో కూడా బీసీ కొలగణం చేస్తే తప్పనిసరిగా ఎవరు బాట ఎంతో తెలుసదని చెప్పి ప్రజాస్వామ్యంలో అందరికీ సమాజం సమాజంలో సామాజిక న్యాయం నెరవేర్చని గుర్తించిన ఏకైక పార్టీ బహుజన సమాజి పార్టీ అని మన బీసీలు అందరు గుర్తించాలి ముఖ్యంగా యాభై ఒకటిలో భారత రాజ్యాంగం భారతదేశంలో మొట్టమొదటి రాజ్యాంగం ప్రకారం సవరణ జరిగింది బీసీలకి వేరే రామ్ నాయకర్ గారు చేసిన పెద్ద ఉద్యమ ఫలితంగానే బీసీలు అందరు కూడా రిజర్వేషన్ వచ్చింది యాభై ఒకటి నుంచి ఈరోజు రెండు వేల నాలుగు అంటే డెబ్బై మూడు సంవత్సరాలు బీసీ రిజర్వేషన్ కోసం పోరాటం చేస్తూనే ఉంటే కూడా ఏ రాజకీయ పార్టీ బీసీలని ఓట్లుగా వాడుకున్నారే కానీ వాళ్ళకి సమాజంలో సామాజిక న్యాయం అనేది సమకూర్చడం కానీ అన్ని రంగాల్లో వాళ్ళ సమాన ప్రాతినిధ్యం ఎక్కడ ఏ రాజకీయ పార్టీ కోరుకోవటం లేదు ఒక బహుజన్ సమాజ పార్టీ మహాపురుషుల ఏ ఆలోచన ఆ ఆలోచనతో ఏర్పడే పార్టీ కాబట్టి దీంట్లో పార్టీ నాయకులకు ఎవరిలాంటి స్వార్థం లేదు బీసీలందరూ కూడా మీరు దాదాపు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కోరుకునే ప్రధాన డిమాండ్ అనేది కోరుకుంటున్నారు కాబట్టి ఆ కులగన చేసే బాధ్యతని ఉద్యమ రూపంలో బహుజన సమాజ పార్టీ తీసుకుంది కాబట్టి రా జిల్లాలో ఉన్న అన్ని బీసీ సంఘ నాయకులు అందరూ కూడా జిల్లాలో ఇరవై ఒక్క కులాల నాయకులు ఉన్నారు ఈ ఇరవై ఒక్క కుల సంఘాల నాయకులు కూడా ఈ ఉద్యమానికి మద్దతు ఇవ్వాలని ముఖ్యంగా నెల్లూరులో జరిగే పీసీ కులగన సభ నెల్లూరు ముత్తుకూరు రోడ్లో ఉన్నటువంటి హోటల్ రాత్రీలు జరిగే కార్యక్రమానికి అన్ని బీసీ కుల సంఘ నాయకులు తమ ప్రతినిధులు అందరినీ ఆహ్వానిస్తున్నాము